యేసుక్రీస్తు ప్రభువారు ప్రవక్తల లేఖనాలన్నిటినీ నెరవేర్చటానికి వచ్చాడంటానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అంటాడు, నేను లేఖనాలను నెరవేర్చడానికి వచ్చాను అంటాడు. నేను ధర్మశాస్త్రమును కొట్టివేయటానికి రాలేదంటాడు. ఇక్కడ he want to fulfill the prophecies. Jesus birth also was a prophecy. యేసుక్రీస్తు పుట్టబోతున్నాడని చెప్పి వందల సంవత్సరాల క్రితమే ప్రవక్తలు చెప్తారు, అది నెరవేరుతుంది. అలాగే యేసుక్రీస్తు గాడిద పిల్ల ఎక్కి నీతి గలవాడై మన అందరి కోసం వస్తాడు అన్నది కూడా జకరయ్య చెప్తాడు, అది ఇక్కడ నెరవేరుతుంది. ఇక్కడ మనం గాడిదయు గాడిద పిల్లయు అని చూసాం, కానీ హీబ్రూ కాంటెక్స్ట్లో మాత్రం హీబ్రూ బైబిల్స్, అసలు original Bible is Hebrew, Hebrew బైబిల్లో మాత్రం గాడిద అనే మాత్రమే ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చేసరికల్లా కొద్ది ట్రాన్స్లేషన్ అనమాట. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు he comes, he arrives to Jerusalem for Jewish holiday of Passover. ఈ పాస్ ఓవర్ అనేటువంటి ఒక పండగ, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఇక్కడికి వస్తాడు అనమాట. యెరూషలేముకి చాలా రోజుల తర్వాత తిరిగి వస్తాడు. ఈ పాస్ ఓవర్ అంటే పస్కా పండగ అని. పస్కా బలి పశువుల్ని ఇస్తారు ఆ టైంలో. ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు? పశువుల్ని వధించేవాళ్ళు. దేనికి? అర్పణకి, పాపార్పణ కోసం పశువుల్ని అర్పించేవాళ్ళు ఆలయంలో. సో దాన్ని దృష్టిలో పెట్టుకు యేసుక్రీస్తు ప్రభు వారు అదే టైంకి ఆ జూయిష్ క్యాలెండర్లో పలానా రోజు, ఇప్పుడు మన క్యాలెండర్స్లో పలానా రోజు ఈస్టర్, లేకపోతే మన పలానా రోజు పలానా పండగలన్నీ ఉంటాయి చూడండి. అలా యూదుల క్యాలెండర్లో కూడా ఈ యొక్క పండగ అనగా ఈ పస్కా పండగ పలానా రోజు అని ఉంటుంది. వాళ్ళ క్యాలెండర్స్లో ఈస్టర్, గుడ్ ఫ్రైడేలు ఉండవు అసలు. ఎందుకు? వాళ్ళు చేయరు, జూయిష్ పీపుల్ వాళ్ళు చేయరు, అది వాళ్ళ పండగ కాదు, క్రైస్తవులకు మాత్రమే అది. కానీ క్యాలెండర్లో ఏముంటుంది? పస్కా పండగ అని ఉంటుంది, వాళ్ళ పండగలు ఉంటాయి. సో దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడికి వస్తాడు. ఈ పామ్ సండే ఈ రోజు నుంచి కానీ చూస్తే మనకి ఈ వారం అంతా కూడా హోలీ వీక్ అంటారు. అందుకే ఈ పామ్ సండే రోజు యెరూషలేం కానీ వెళ్తే జూయిష్ క్రిస్టియన్స్ అంటారు. జూయిష్ క్రిస్టియన్స్ అంటే ఎవరు? ఇప్పుడు మనం ఉన్నాము, మనల్ని ఏమంటారు తెలుసా? We are Hindu Christians, we are converted from Hinduism to Christianity. అలాగే వాళ్ళు జుడాయిజం నుంచి క్రిస్టియానిటీకి వచ్చిన వాళ్ళని జూయిష్ క్రిస్టియన్స్ అంటారు. వాళ్ళు అటువంటి వాళ్ళు, లేకపోతే వేరే దేశాల నుంచి వెళ్ళిపోయి యెరూషలేంలో, ఇజ్రాయెల్ దేశంలో సెటిల్ అయినటువంటి క్రైస్తవులు ఈ రోజు వచ్చేసరికల్లా ఇలాంటి red colour or purple colour dress వేసుకుంటారు.
అదొక సాంప్రదాయం. దానికి బైబిలికల్ టెక్స్ట్ రీజన్స్ అంటే ఏం లేవు, కానీ అదొక పెద్దల సాంప్రదాయం. ఈ వారమంతా కూడా యేసయ్య యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బ్లాక్ డ్రెస్సెస్ వేసుకొని తిరుగుతారు. కంప్లీట్ బ్లాక్ డ్రెస్సెస్ వేసుకొని ఆ దేశంలో ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ విజయము చేకూర్చటానికి he is entering into this the gates of Jerusalem. యెరూషలేము ద్వారాలు తెరవబడటం, ఆయన రావటాన్ని చూస్తాం. ఇక్కడ ఈయన రెండు రీజన్స్ ఉన్నాయి ఆయన యెరూషలేముకు రావటానికి. Is against to the Roman imperial, అంటే వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని వ్యతిరేకిస్తూ, వాళ్ళ దౌర్జన్యాన్ని వ్యతిరేకిస్తూ, he wants to give the control over the city of Jerusalem with the peace, శాంతియుతం. అంతేకాదు, వాళ్ళ యొక్క రోమియుల యొక్క ఈ ఆధిపత్యం ఎవరి మీద? అక్కడ ఉన్నటువంటి యెరూషలేంలో కట్టబడినటువంటి ఆ దేవాలయం. జాగ్రత్తగా విందాం మనం. We are studying not only Bible, but we are studying the history and the reasons behind this every word. ఈ రాత వెనకాల ఉన్న అమూల్యమైన సత్యాలే నేను చెప్పడానికి ఆశపడతాను. నా మటుకు నేనైతే వాక్యం చెప్పేటప్పుడు what is the reason behind this book, what are the reasons behind these writings అని కానీ చూస్తే, యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేముకి రావటానికి ఆయనకు ఒక బాధ ఏంటి? రోమన్ సామ్రాజ్యం ఆ రోజుల్లో పరిపాలిస్తున్న, ఇవాళ మనల్ని పరిపాలిస్తున్న గవర్నమెంట్ మనకు అందరికీ తెలుసు, నేషనల్ గవర్నమెంట్ తెలుసు, లోకల్ గవర్నమెంట్ తెలుసు. అలాగే ఆ రోజుల్లో పరిపాలిస్తున్నటువంటి రాజ్యం ఏంటి? అప్పుడు గవర్నమెంట్ కాదు, రాజుల పరిపాలన, రోమియుల పరిపాలన. వారి యొక్క ఆధిపత్యాన్ని తుంచివేయాలి. దేవాలయం మీద వాళ్ళ ఆధిపత్యం ఏంటి అనేది ఆయనకు అదొక బాధ. కాబట్టి ఈ పామ్ సండే అనేది సంతోషమా, విచారమా? Is it happy? సంతోషం అనేగా వాళ్ళంతా ఈ యొక్క మట్టలు తీసుకొని, ఈత మట్టలు, మనం తీసుకున్నది ఈత మట్టలు, వాళ్ళైతే ఖర్జూర చెట్లు ఎక్కువ అక్కడ, అవి తీసుకొని సంతోషంగా యేసుక్రీస్తు ప్రభు వారు వస్తుంటే హోసన్నా హోసన్నా, జయము జయము అంటూ వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క వస్త్రాలను సైతం వేసేసి అక్కడ అది సంతోషం. కానీ బాధ ఏంటంటే ఆయన వస్తుంది, ఇగో ఈ వీధి మీద గాడిద మీద ఊరేగింపు కోసం మాత్రం కాదు, ఆయన వస్తుంది నీ కోసం నా కోసం మరణించటానికి.
అందుకే ఇదంతా అయిన తర్వాత ఆయనకు ఒకలాంటి బాధ కలిగి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రతి దానికి కూడా వాక్యం ద్వారానే సమాధానం చెప్పాడు. జాగ్రత్తగా విందాం. దావీదు కుమారుడా నీకు జయము అంటూ వీళ్ళు పాడుకుంటూ వాళ్ళకున్న వస్త్రాలన్నీ రోడ్డు మీద వేస్తూ, వాళ్ళకున్న చేతిలో ఉన్న మట్టలన్నీ వేస్తూ సంతోషంగా పిల్లలు గంతులు వేస్తుంటే, ఏంటి పిల్లలు, ఈ కేకలేంటి, గోలేంటి, ఈ అరుపులేంటి? యేసుక్రీస్తు వస్తే ఇంత చెయ్యాలా, ఈ పిల్లలు ఇంత అల్లరి చేయాలా, ఇంత కేకలు వేసుకుంటూ పాటలు పాడాలా అని ఎవరు అంటున్నారు? నేను కాదు. ఎవరు? శాస్త్రులు, అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు. ఎవరండి యాజకులు అంటే? They are chief priests అంటారు. ప్రధాన యాజకులు అంటే మన చర్చెస్లో మెయిన్ పాస్టర్, అసిస్టెంట్ పాస్టర్ అంటారు చూడండి, ఆ టైప్. ప్రధాన యాజకుడు ఏమంటున్నాడు? ఏంటి పిల్లలు మీరు ఈ గోల, ఎందుకు కేకలేస్తున్నారు? ఆయన వచ్చినందు మాత్రం అరవాలా అంటే దానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారు? జాగ్రత్తగా వినండి పిల్లలు, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క నోట ఏముండాలి? ఏముండాలి? అది పిల్లల నోట ఏముండాలి? స్తోత్రం. క్రైస్తవులు అయ్యుండి క్రైస్తవ పిల్లలకి క్రైస్తవ పాటలు రాకపోతే ఇంకేం వస్తుంది? నీ నోట దేవుణ్ణి స్తుతించలేకపోతే దేన్ని స్తుతిస్తున్నావు? పాటలు నేర్చుకోవాలి. అలనాడు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము వీధులు గుండా వస్తుంటే అసలు పిల్లలే పాటలు. యేసుక్రీస్తు యెరూషలేము వీధులు గుండా వెళ్తుంటే ఆయనను స్తుతించింది ఎవరంట? బాలురను చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపచేసిన మాట మీరెన్నడూ వినలేదా? మీరు చదవలేదా? ఎవరితో అంటున్నాడు యేసయ్య? శాస్త్రులతో, ప్రధాన యాజకులతో అంటూ మరి అలనాడు యేసయ్య అన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ పామ్ సండే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క యెరూషలేమునకు వస్తుంది ఎందుకంటే తన్ను తాను అర్పించుకుంటానికి. అందుకే ఆయన చనిపోయింది ఫ్రైడే, బట్ ఆయనని థర్స్డే నుంచే ఆ రోజు యేసయ్య వాళ్ళకి లార్డ్ సప్పర్ ఇవ్వటం, శిష్యులు పాదాలు కడగటం, ఈ వారమే అవన్నీ జరుగుతాయి. అందుకే పరిశుద్ధ వారం అంటారు. శిష్యుల పాదాలు కడిగేసి వాళ్ళకు ప్రొబ్బళ్ళు ఇచ్చి ఆ తర్వాత ఆయన అందుకే ఆ థర్స్డేని మాండీ థర్స్డే అంటారు. అంటే అర్థం ఏంటంటే ఆయన శిష్యులతో గడిపినటువంటి సమయం. ఆ తర్వాత హోసన్నా, హోసన్నా. ఈ హోసన్నా అనే మాటకి అర్థం ఏంటంటే మూల భాషలో ఇక్కడ పైన జయము జయము అన్నమాట, సర్వోన్నతుని స్థలం. జయము అంటే హోసన్నా, హోసన్నా అంటే ప్రైజ్ the lord. కొంతమంది అంటారు బైబిల్లో ప్రైజ్ the lord అని ఎక్కడ ఉందండి? చాలా ఎక్కడో కొన్ని తెలుస్తాయి, వాటి మీద డిబేట్స్ బాగానే చేస్తాం మనం. ప్రైజ్ the lord అని ఎక్కడ ఉందండి? హల్లెలూయా అని ఎక్కడ ఉందండి? ఎందుకు లేదండి? So what does it mean by hosanna? ఒకసారి డీప్ కాంటెక్స్ట్ వెళ్ళండి. Go to the translation of Bible and you'll know the meanings. Meaning of hosanna is praise the Lord, praise be to God అనొచ్చు, హల్లెలూయా అనొచ్చు, దేవునికి స్తోత్రం అనొచ్చు, ప్రభు పేరట వచ్చువాడు ఆశీర్వదించబడును గాక అనొచ్చు. ఎన్నో అర్థాలు ఆ మాటలో ఉంటాయి. హోసయా అంటే నా సేవ్ అస్, దేవా మమ్మల్ని కాపాడు అనే అర్థం కూడా వస్తుందట. కాబట్టి దేవుని పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక. యేసుక్రీస్తు ప్రభు మరణము పొందు ముందటానికి ఆయన గెత్సెమనే తోటలో బహువేదన పడతాడు. ఆయన యొక్క వేదన ఎటువంటిదంటే, ఇక్కడ we have to understand two things. Jesus is having mental agony first of all. పాప శరీరాకారంలో ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ పాప శరీరానికి ఏముంటుందండి? బాధ. మనకేముంటుంది? బాధ ఉంటుంది, కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది, కష్టం ఉంటుంది, మెంటల్ డిప్రెషన్ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, అన్ని స్టేషన్స్ ఉంటాయి మనలో, డిప్రెషన్స్ ఉంటాయి. సో యేసుక్రీస్తు ప్రభు వారి ఇప్పుడు మనం కానీ ఎంత బాధపడితే మాత్రం మన చెమట రక్తం అవుతుంది. ఒక సైంటిస్ట్, నేను మన గ్రూప్లో కూడా పెట్టా, అమెరికన్ హెల్త్ మెడికల్ హెల్త్ వాళ్ళు ఎవరో ఒక ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్లో రాయబడి ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చెమట రక్తంగా మారటానికి కారణమంట అంత డీప్ ప్రెషర్ ఆయన పడతాడంట. అంటే అంతగా మానసికంగా ఆయన మరణం గురించి ఆలోచన చేసి ఆ ఆలోచన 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 ఆయన నీరు కూడా ఒంటి మీద నీరు రక్తముగా మారినట్లుగా రాస్తారు.
అంటే ఎంత బాధను అనుభవించుంటాడు ఆయన. ఎందుకంటే ఆయన పొందబోయేటువంటి మరణం ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు. ఏమండి, ఇప్పుడు ఒక మనిషి నేరం చేస్తే కోర్టు ఇచ్చే శిక్ష ఏంటి? ఉరి శిక్ష. ఒక్కసారి అదేదో వేస్తారు తలకి, ఉరేస్తారు, ఒక్కసారి లాగుతారు, ప్రాణం పోద్ది. ఇది అది కాదే. ఎందుకు కాదు? ఆయన రక్తం చిందించాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం వెనకాల ఉంది ఏంటంటే పాప పరిహారార్థం. గుర్తుపెట్టుకోండి ఈ మాట. పాత రోజుల్లో బలిలు అర్పించటానికి కారణం ఏంటంటే పాప పరిహారార్థం రక్తము ఇచ్చేవాళ్ళు పాపాలు క్షమించడానికి. ఇక్కడ యేసుక్రీస్తు ఇవ్వాల్సింది ఆయన ప్రాణం అంటే అర్థం ఏంటి? ఆయన రక్తము. మరి కోటాను కోట్ల మంది ప్రజలు భూలోకం మీద ఉంటే ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క బొట్టేసిన ఆయన ఎన్ని బొట్లు రక్తం కార్చాలి? ఆలోచన చేయండి ఒకసారి. ఎంతమంది ఆయన మరణాన్ని మనసుకి తీసుకోగలుగుతున్నారు? జాగ్రత్త. నీకోసం నా కోసం ఆయన మరణించటానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యులు ఆయన వెనకాల పడి ఒక్కటే అపహాస్యం చేస్తూ అవమానం చేస్తున్నా సరే ఆ నిందలు భరిస్తూ కూడా, let us once think from our heart. చిన్న గాయం అయితే ఎంత రక్తం వస్తుందో మనకి, ఎంత బ్లడ్ వస్తుందో మనకి. యేసుక్రీస్తు ప్రభు వారు అంతగా తన రక్తం కార్చటానికి సిద్ధపడి మరీ వచ్చాడు. మరి మనం ఏం చేస్తున్నాం?